ఇప్పుడు కానీ శ్రీ
పాడగానండి, ఆయనది ప్రసంగం అయిపోయాక.
దేవాది దేవుడు
అంటే మరి రెండు మాటలు వినపడవు ఆయన మైక్లో.
అది చదివితే భగవంతుడి గురించి పూర్తిగా కావాలంటే అది చదివితే అది ఒక్క చదివితే చాలు, ఎవరు అందరూ ఎవరైతే మోక్షం పొందగలుగుతారు, మోక్షానికి టికెట్ అది. ఎందుకంటే ప్రభుపాదులు అందుకే వాళ్ళు ఈ కృష్ణ భగవాన్ ఈ ఈ దేవాదేవుడు ఈ ఈ- ఈ పుస్తకం ఒకటి చదివి చాలా మంది భక్తులు అయిపోయారు. మన ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు మన మన హిందూ ధర్మం అనుకుంటున్నాం మన, కానీ మన హిందూ ధర్మం ఎక్కడి నుంచి వచ్చింది? సనాతన ధర్మం నుంచి వచ్చింది. మన సనాతన ధర్మం ఎవరైతే ఈ మూలాన్ని తెలుసుకుంటారో, భగవద్గీత చదువుతారు, శ్రీమద్ భాగవతం చదువుతారు, నిజంగా భగవంతుడు చెప్పిన ప్రకారం ఎవరైతే చేస్తూ ఉంటారో వారు సనాతన ధర్మానికి చెందినవారు, వారు నిజమైన హిందువులు అంటారు. అందుకని మనం నిజంగా ఇప్పుడు చేస్తుంటే మనం ఎవరైతే ఎవరైనా ఏదైనా వచ్చి చెప్తుంటే కనుక మనం వినం. ఎందుకంటే మనకి భాగ్యం లేదు. మనకి ఎందుకంటే ఏమండి ఏమండి అంటే ఆ విషయాలు ఈ విషయాలు తప్ప, ఇంటి పక్కన వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు వీళ్ళు చేస్తున్నారు, ఈ విషయాలు తప్ప మనకి భగవంతుడి గురించి వినాలని ఆతృత మనకి లేదు. ఎందుకంటే ఈ ఇవి మన చెవులు నిండిపోయింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనలో ఏమున్నాయి? కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరాన్ని ఆరుగురు శత్రువులు ఉన్నారు. ఇందాక ప్రహ్లాదుడు గురించి పాడిన పాట ఏంటంటే చాలా చక్కగా పాడు. ప్రహ్లాదుడు మన పాత సినిమా చూస్తే కనుక ఆ ఆ, నారాయణ చెప్పారు, ఆయన మంచిగా చెప్తారు. ఆయన ఆయన అన్ని ప్రహ్లాదుడే అసలు మనకి భక్తులు మహాజనులు అంటారు. పన్నెండు మంది మహాజనులు ఉన్నారు తెలుసండి ఎవరు? మరి పన్నెండు మంది భీష్ముడు, తర్వాత ఆ, దశరథుడు, ఇట్లా మనకి అందరూ పన్నెండు మంది పన్నెండుగురు మహాజనులు అనమాట. అందులో ఒకరు ప్రహ్లాదుడు. వీరిలో ఎవరిని మనం ఆశ్రయించినా మనకి భగవంతుని భక్తుల్ని ఆశ్రయించిన మనం భక్తుల్ని ఆశ్రయిస్తే కనుక వారి కృప లభిస్తే కనుక అప్పుడు మనం భగవంతుని చేరుకోగలుగుతాము. డైరెక్ట్ గా ఎందుకంటే ఒక కులశేఖర వారు చెప్పారు, ఆయన చెప్పారు చెప్పారు కదండి, ఆయన ఒక ఒక పద్యం రాశారు అనమాట. భృత్య భృత్య పరిచారక భృత్యస్య భృత్య భృత్య ఇతి మాం భృత్య భృత్య అని ఆ పరిచారక భృత్య అని చెప్తారు అనమాట. అంటే ఏంటి? నీ దాసు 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 దాసాను దాసు నేను అని ఆయన పాడతారు అనమాట. అందుకే ఏంటంటే మనం భగవంతుని డైరెక్ట్ గా అనుకుంటే ఆయన అమ్మ ఆనందం పొందడు. ఇప్పుడు భగవంతుని భక్తుని కూడా ఇవ్వలేదు. నేను డైరెక్ట్ నా భక్తుని చెప్తానని ఇష్టం ఉండదు. అందుకే ఆయన దాసు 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 అని మనం చెప్పుకుంటే అప్పుడు మనం ఆయన నా దాసుడు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మన దాసులు కానీ మన గురువులు కానీ మన భక్తులు కానీ ఎవరైనా సరే భగవంతుని ముందు స్మరిస్తే కనుక, కీర్తిస్తే కనుక ఎవరు నా భక్తులు నా భక్తులు తలుచుకున్నారని చెప్పేసి ఆయన చెప్తారు. అంటే అందుకే ఏంటంటే మనం ఏంటంటే భక్తుల్ని మనం ఆశ్రయించాలి. ఇప్పుడు మనం ఇప్పుడు మనకి ఈ కలియుగంలో ఈ యుగంలో మనకి మనకి అందుబాటులో ఉన్నది ఎవరండి? నాలుగు సంవత్సరాలు ఎవరు చెప్పారు, స్త్రీ సంప్రదాయం మనకి అందుబాటులో లేదు. కానీ ప్రభుపాదులు మనకి ప్రతి గ్రామంలోని మనకి ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు భక్తులు తయారు చేస్తున్నారు. అంటే ఆ జ్ఞానాన్ని వారికి కల్పించేస్తున్నారు.
అటువంటి వాళ్ళని మనం ఆశ్రయించుకోవడం ఏం చేయాలంటే ఆ వాతావరణం కల్పించుకొని మనం భగవంతుని కథలు వినే ఆ అవకాశాన్ని మనం కల్పించుకోవాలి. అప్పుడు మనం భగవంతుని నిజంగా ఆశ్రయించుకోవాలంటే అట్లా గురువు గారిని ఎవరిని ఆ పరంపరలో గురువు గారిని తీసుకొచ్చి మనకి దీక్ష ఇప్పిస్తారు. ఆ దీక్ష తీసుకున్న వారు ఖచ్చితంగా భగవద్ధామం వెళ్తారు అనమాట. ఎందుకంటే మన పాపాలన్నింటినీ కూడా ఆ గురువు గారు స్వీకరిస్తారు. అప్పటి నుంచి ఎప్పటి నుంచి ఆయన చెప్పిన నియమాలు కూడా ఉంటాయి, ఆయన చెప్పిన నియమాలు కూడా పాటించారు. ఆయన అసలు ఇప్పుడు మన సంప్రదాయంలో మన సంప్రదాయం పాటిస్తున్నారో లేదో తెలియదు కానీ ఈ మా సంప్రదాయం అంటే ఈ బ్రహ్మ గౌడీయ సంప్రదాయం నుంచి వచ్చిందన్నమాట. ఇది అంటే సాక్షాత్ బ్రహ్మదేవం నుంచి భగవాన్ ఎవరు తర్వాత ఈయన ఉన్నారు కదా, ఎవరు? ప్రభుపాదులు. ఆయన ఆయన చేస్తున్నారు చైతన్య మహాప్రభు ఆయన ఆవిర్భవించారు. ఆయన చైతన్య మహాప్రభు మళ్ళీ వేరే ఎవరు కాదు, సాక్షాత్ భగవంతుడే కృష్ణుడే. మనం నిజంగా భక్తి చేయడం ఎలా మనకు తెలుసండి, తెలియదు కదా. అంటే ఒక పిల్లవాడికి ఏ రకంగా కావాలో ఏ రకంగా తెలుస్తుంది అతనికి తెలియదు. తండ్రి ఏం చేస్తాడు? దిగి వెంటనే అందరూ దిగి ఇట్లా ఈదాలని చూపిస్తారు కదా. అట్లాగే మనకి భగవంతుడు ఏం చేస్తాడంటే ఇది ఎవరికి మనకి ఎవరికి జ్ఞానం అనేది ఉండదు. తర్వాత మాయలో ఉన్నాం, ఆ మాయ నుంచి మనం బయటపడాలంటే మళ్ళీ భగవంతుడే మన తండ్రి రూపంలో భక్తి రూపంలో వచ్చి మనకి ఏ రకంగా భక్తి చేయాలనేది మనకి తెలియజేస్తారు. ఆయన చైతన్య మహాప్రభు మొన్న పాదయాత్ర చేస్తూ వచ్చారు, చూసారు కదండి. ఆ ఆయన చైతన్య మహాప్రభు. తర్వాత నిత్యానంద మహాప్రభు అంటే ఎవరంటే సాక్షాత్తు ఆయన బలరాముడే. బలదేవుడు అంటే ఆయన ఎవరు? రాముడు, రాముడికి లక్ష్మణుడు, లక్ష్మణుడికి అట్లా ఎలా వచ్చారో తర్వాత అలాగే కృష్ణ కృష్ణ బలరాముడు. తర్వాత ఈ యుగంలో ఈ కలియుగంలో నిత్యానంద మహాప్రభు చైతన్య మహాప్రభు రూపంలో మనకి నిజమైన భక్తిని అంటే ఎటువంటి ఆయుధం లేకుండా వచ్చారనమాట. కొన్ని అన్ని యుగాలలో భగవంతుడు ఆయుధాలు పెట్టుకుని వచ్చారు, కానీ ఈ యుగంలో ఒక్కటే ఒక ఆయుధం ఏంటంటే ఏంటంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రాన్ని ఎవరైనా సరే జపిస్తుంటే కనుక, ముచ్చి జపిస్తుంటే కనుక ఈ కామ క్రోధ లోభ మోహ ప్రపంచాలన్నీ కూడా నశించిపోతాయి. అది కూడా ఎట్లా అంటే మనం జపించి బిగ్గరగా జపించి ఉండాలి. ఆ నామం ఈ కర్ణం ద్వారా అంటే చెవి ద్వారా వెళ్ళాలి. ఆ చెవి ద్వారా ఎప్పుడైతే వెళ్తుందో లోపల ఉన్న హృదయం మాలిన్యం అంతా కడిగేస్తుంది అనమాట. ఆ నామానికి అంత శక్తి ఉంది. అందుకే భగవంతుని నామం ఒకటే. మనం దేవతలు ఆరాధిస్తున్నాం, కానీ దేవతలు ఎవరు? దేవతలు పూజిస్తుంటారు. ఏదైనా పూజిస్తుంటే ఏదైనా ఏదైనా వచ్చిందంటే మనం చేస్తుంటాం. కానీ దేవతలకి దేవతకి అధిపతి ఎవరు? భగవంతుడే కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నారు, వార్డు మెంబర్ ఉన్నారు, తర్వాత అందరూ ఉన్నారు. వాళ్ళ అధిపతి ఎవరు? ప్రధానమంత్రి. ప్రధానమంత్రి ఆ ప్రధాన ప్రధానమంత్రి లేకపోతే కనుక మనకి వారి మిగతా ఎవరు ఏ ఏ ఏ పథకాన్ని మనకి ఇవ్వలేరు, అట్లాగే ఏ కార్యక్రమాలను చేయలేరు. అట్లాగే భగవంతుడు అంటే ఇందులో భగవద్గీత చెప్పారు, ఎందుకంటే ఇది నేను చెప్తున్న విషయం కాదు, భగవంతుడు చెప్పారు. యో యో వ్యాం వ్యాం ప్రయ అని ఏంటంటే ఆ శ్లోకంలో చెప్పారు ఏంటంటే ఎవరైతే దేవతల్ని ఆశ్రయిస్తారో కోరికల కోసం ఆ కోరికలు తీర్చేది కూడా ఇచ్చేది కూడా నేనే అంటే ఆ దేవతల ద్వారా ఇస్తారన్నమాట భగవంతుడు.
కానీ అందుకే మనకి డైరెక్ట్ భగవంతుని ఆశ్రయిస్తే సరిపోతుంది కదా. కానీ ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ భగవంతుని ఆశ్రయిస్తే కానీ ఇప్పుడు ఇప్పుడు దాకా నేను ఆశ్రయించిన వారు అంటే దేవతలను పూజించాను, నాకు దుర్గమ్మ ఇష్టం, నాకు శివుడు ఇష్టం, నాకు వినాయకుడు ఇష్టం, లేకపోతే నాకు సుబ్రహ్మణ్య స్వామి ఇష్టం, ఇట్లా నేను ఆయన పూజిస్తాను, నేను ఇంకా భగవంతుని ఆశ్రయించినంటే కనుక అది పొరపాటు. ఎందుకంటే మీరు మనకి మెట్లు అంటే మనకి సోపానం అనమాట. భగవంతుని భక్తులు అందరూ వాళ్ళందరూ ఇంకా మన భగవంతుని భక్తులు అయితే కనుక మనం వాళ్ళు ఇంకా చాలా సంతోషిస్తారు కూడా. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ భగవంతుని నిర్దేశంలోనే నడుస్తూ ఉంటారు. అందుకే ఎప్పుడైతే మనం భగవంతుని ఆశ్రయిస్తామో వారు మనకి ఎటువంటి ఆటంకం లేకుండా కూడా మనకి అన్ని మనకి సమకూరుస్తారు అనమాట. ఇంకా విషయం చెప్పాలంటే ఎవరు శివుడు, శివుడు ఎవరండి? వైష్ణవానాం యథా సింహు అన్నారు. అంటే ప్రథమ వైష్ణవుడు అనమాట. భగవంతుడికి ఆయనకి పెద్దగా వ్యత్యాసం లేదు, కానీ గుణావతారం ఆయన ఏంటంటే అంశావతారం అనమాట, కళావతారం అంటారు. భగవంతుడికి అంశావతారాలని కళావతారాలని అవతారాలు ఉంటాయి. ఆ అవతారాలని మూడు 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 గుణావతారాలు తీసుకున్నారు. ఎవరు? బ్రహ్మ, మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, శివుడు అనమాట. అంటే ఈయన ఎవరు తమో గుణానికి అధిపతి, కానీ ఈయనకి తమో గుణం ఉండదు. ఆయనకి శివుడికి ఎవరికి శివుడికి ఆయన తమో గుణానికి చెందినవాడు కాదు, కానీ ఏంటంటే ఆయన దానికి అధిపతి ఆయన. ఈయన ఎవరు? తర్వాత బ్రహ్మదేవుడు ఎవరు? రజోగుణానికి అధిపతి. ఎవరైతే కోరికలు ఉంటాయో వారికి ఆ కోరికలు తీర్చే విధానాన్ని ఆయన కల్పిస్తూ ఉంటారన్నమాట. ఆయనకి ఏంటంటే అదొక పదవి ఇవ్వబడ్డది. కానీ ఆయన కూడా అంటే ఆయనకి కూడా ఏముండదు. ఆయన ఎప్పుడు భగవంతు ఆయన భగవంతు నామం చేసుకుంటూ ఉంటారు. చాలు నాలుగు ముఖాలతోటి భగవంతుని వేదాలను సృజించిన వాడు ఆయనే, ఆయన ఇచ్చిన వాడు అంటే ఆయనే.
మీ ఛానల్ పేరు ఏంటి అంకుల్?
ఈ మొత్తం సమస్త సృష్టి అంతా సృష్టించబడింది ఆయనే.
మీ ఛానల్
ఎప్పుడైతే మనం ఈ భాగవతం భగవద్గీత వింటామో ప్రతి గ్రామంలో వెళ్తుందో ఇది కూడా ఈ వాణి భవిష్యత్ వాణి అని చెప్పబడింది.
లోకల్ ఛానల్ యూట్యూబ్ అండి.
ఎవరు చైతన్య మహాప్రభు చెప్పారు, గ్రామ గ్రామాలకు వెళుతుంది.
నాది నాది కూడా ఉందండి యూట్యూబ్ ఛానల్. ఐదు వందల మంది దాకా ఉన్నారు.
వచ్చింది కదండి, మన గ్రామాలకు వస్తున్న ప్రతి గ్రామంలో వెళ్తున్నారా లేదా?
అత్తిల్లో జరిగే కార్యక్రమాలన్నీ పెడుతూ ఉంటానండి.
హరే కృష్ణ మహామంత్రాన్ని చేస్తున్నారా లేదా? ఎవరైతే ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని చేస్తారో వారు మళ్ళీ యథాస్థానానికి వెళ్ళిపోతారు, అంటే భగవంతుని ధామం వెళ్ళిపోతారు అనమాట.
అదే నేను అంటే టెన్త్ ఆపేసాను అనమాట నేను.
అదే భగవద్గీతలో చెప్పబడింది, యద్గత్వా నివర్తంతే తద్ధామ పరమం మమ.
సరే ఫోన్
ఎవరైతే నా ధామం తిరిగి వస్తారో వారు మళ్ళీ ఈ భౌతికమైన దుఃఖాలయంలోకి రారు. ఇది దుఃఖాలయం. దుఃఖాలయం ఎందుకన్నారు? ఎందుకంటే